Hello అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా బాగున్నామండి. మా ఇంటి ముందైతే ఇదిగోండి పార్క్. పార్క్ అంతా కూడా ఇప్పుడు అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఒక పది రోజుల నుంచి అయితే ఇవన్నీ కూడా టైల్స్ అంతా వేసేసారు. కింద అయితే మట్టి కాకుండాను అవన్నీ ఆడుకునే వస్తువులన్నిటికి కూడా అంతకుముందు పెట్టున్నారు వాటిని అంతా కూడా మాసిపోయి ఉంటాయి. అంతా కూడా పెయింట్ వేసేసి ఉండారు. చూడండి, అన్నీ కూడాను పెయింట్ వేసేసి అక్కడంతా కూడా మొక్కలు నాటేశారు. అక్కడ కూర్చునే దానికి అన్నీ కూడా టేబుల్స్ కూడా అన్నీ అవి గ్రానైట్ ఏదోనండి తాళం వేసేస్తున్నారు. బయట లోపలికైతే వెళ్ళనీయట్లేదు. ఒక పది రోజుల దాకా వెళ్ళేదానికి లేదని చెప్పి పనులు చేస్తున్నారని చెప్పి బయట తాళం వేసేసి వాచ్మెన్ వాళ్ళు ఉన్నారు. చెట్లన్నీ కూడా మొక్కలన్నీ వేసేసారు. రోజు వాటర్ పడుతున్నారు. ఈ ఎండ చూడండి, చాలా ఎండ వస్తుంది. ఇప్పుడైతే టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది. చూడండి ఎండ అయితే ఎలా ఉందోనో. ఇవన్నీ కూడా వేసేస్తున్నారు మొక్కలన్నీ కూడాను. ఎన్ని బతుకుతాయో ఎన్ని పోతాయో ఎండలకి వాటర్ బాగా పట్టేస్తే బాగా బతుకుతాయి, పట్టకపోతే అన్నీ కూడా చనిపోతాయి. చాలా మొక్కలు వేస్తున్నారు చూడండి. ఈరోజు మంగళవారం రోజు పొద్దున్నైతే నేను నిద్ర లేసేసి పూజ అంతా కూడా చేసేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసేసుకొని అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇక్కడైతే వాటి ముందే మొక్కలు అయితే ఉన్నాయండి. ఈ కలబంద మొక్క, తులసమ్మ, మందార మొక్కలు, ఈ తమలపాకు చెట్టు కూడా అదిగో పైకి కల్లిచ్చేస్తున్నాను. ఇంటి ముందు మంగళవారం రోజు పొద్దున్నైతే ఇలా ముగ్గు వేసేసుకొని గడప దగ్గర కూడా పసుపు అంతా గడప పూసుకొని బొట్లు అయితే ఇలా పెట్టేసుకున్నాను. తులసమ్మ, ఇది తమలపాకు మొక్క, ఇక్కడ మనీ ప్లాంట్, ఇది వచ్చేసి ఇదేందో నల్లేరు చెట్టు, ఇవన్నీ కూడా ఈడ వేసేసాను. ఏంటంటే మా ఇంటి దగ్గరే గుమ్మం దగ్గర పసుపు మంగళవారం రోజు శుక్రవారం రోజు గడపకి ఇలా పూజ చేసుకుంటాను. చాలా బాగుంటుంది. పొద్దున్నే అయితే ఇల్లంతా కూడా శుద్ధంగా మాప్ పెట్టేసుకొని ఇలా అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. బాబు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. నేను అప్పుడు హాఫ్ డే స్కూల్ అయితే టిఫిన్ చేసి ఇచ్చేసాను, వెళ్ళిపోయాడు. పొద్దున్నే అమ్మవారు లలితా సహస్రనామం అయితే పెట్టేశాను. ఇప్పుడు పూజ రూమ్లోకి అయితే వెళ్ళిపోదామండి.
పూజ అంతా కూడా చేసేసుకున్నాను. అంటే మొన్న అయితే మామిడి ఆకులు తెచ్చుకున్నాను శ్రీరామనవమి రోజు. అవి అయితే కొన్ని ఉంచుకొని ఈ రోజు అయితే మంగళవారం రోజు మంగళవారం రోజు శుక్రవారం రోజు ఇలా మామిడి ఆకులు దేవుడి మందిరానికి అలంకరించుకోవటం నాకైతే చాలా ఇష్టం. ఇగో రెండు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈ రోజు అయితే పెట్టేసుకున్నాను. పూజ అంతా కూడా చేసేసుకున్నాను. ఈరోజు చామంతి పువ్వులు చాలా పెద్ద పెద్దవి అండి, అయితేను పెద్ద చామంతులతో పూజ చేసుకున్నాను. అమ్మవారు లక్ష్మీదేవి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఇటు పక్క వెంకటేశ్వర స్వామి, ఇటు పక్క వెంకటేశ్వర స్వామి. ఈరోజు మంగళవారం రోజు వడపప్పు బెల్లం ముక్క అయితే ప్రసాదంగా పెట్టేసుకున్నాను. పొద్దున్నే లేచేసి ఐదున్నర కల్లా పూజ అంతా కూడా చేసేసుకున్నాను నేను. అయితే చెమట బాస్తుందని చెప్పేసి ఫ్యాన్ వేసుకున్నామని కటన్ అయితే వేసేసానండి. ఎండ అయితే మాకు తూర్పు ఆకిలిళ్ళు ముందుగానే ఇంట్లోకి వచ్చేస్తుంది ఎండ అయితే. ఇక్కడంతా కూడాను ఇదిగో ఎండ చూడండి, ఇక్కడ చాలా ఎండగా ఉందండి. పొద్దున్నైతే చెమట, చాలా ఎండ. ఏప్రిల్ నెలలో చాలా ఎండగా వస్తుంది. ఇంకా మే నెల అంతా ఉంది, జూన్ జూలై ఇంకా పరమట గాలి తోలిందంటే చాలా ఎక్కువ ఎండ వచ్చేస్తుంది. మా ఇంటి దగ్గర అయితే బర్రెలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళేసి పాలు అయితే బర్రెలు కాడే పిండతారు. అవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను. అర లీటర్ అయితే తీసుకొచ్చుకొని ఇదిగో రాత్రే పాలన్నీ కూడా బాగా కాసేసి ఇలాగా మజ్జిగ అయితే చిలికేసాను. మజ్జిగ చిలికేసిన తర్వాత ఇదిగో వెన్నపూస అయితే లడ్డూలాగా వచ్చేసింది.
వెనపూస ఎంత వచ్చేసిందో. ఈ ఎండలకి మజ్జిగ తాగాలి. నేను పూస ఎలాగే చిలికేసాను, ఇప్పుడు పైన పెట్టేస్తాను. వెన్నపూస ఎంత బాగా వచ్చేసిందో. ఎండలకు మజ్జిగ తాగండి, వేడి చేయకుండా ఉంటుంది. ఎంత బాగుంది చూడండి. ఇదండి గ్యాస్ పై అంతా కూడా ఇలా శుభ్రంగా చేసేసుకున్నాను. వంట అంతా అయిపోగానే ఇప్పుడైతే వంట కూడా అయిపోయింది. ఇదిగో అన్నము పాప అయితే తినేసింది. పాపకి ఎగ్జామ్ అని చెప్పేసి ముందుగానే తినేసింది. ఆమెని ఎగ్జామ్కి తీసుకొని వెళ్ళాలి ఇప్పుడు. అదండి ఈరోజు అయితే మా ఇంట్లో పప్పుచారు, మునక్కాయ అవన్నీ వేసేసి పప్పులుసు చేసేసా, పెసరపప్పు వేసి. ఆలు ఫ్రై, ఆలు ఫ్రై కూడా పాప తినేసింది. ఇది కొంచెం అయితే ఉంది ఆలు ఫ్రై, చాలా బాగుంటుంది పప్పులుసు ఆలు ఫ్రై. ఇదే పప్పుచారు. ఇప్పుడైతే చిలికి వేసిన మజ్జిగ, సాల్ట్ కూడా వేసేసాను. రైస్లో కొంచెం పప్పులుసు వేసుకొని అన్నం తినేసి తర్వాత మజ్జిగ పోసుకొని తినేస్తాము. ఎండలకు మజ్జిగ వాడాలి. పాప అయితే అన్నం తినేస్తుంది, నేను కూడా అన్నం తినేసి రెడీ అవ్వాలి. ఎగ్జామ్ అక్కడికి దాకా తీసుకెళ్ళేసి ఆటోలో వదిలిపెట్టేసి అమ్మని రావాలి. మళ్ళీ ఐదు గంటలకల్లా వెళ్ళేసి మళ్ళీ తీసుకురావాలి.
ఏ మెడినోర్ అయితే అయింది మళ్ళా.
పోతున్నాం అయ్యా, లేసా.
లాటు not wide వైడారా ఆపపోయినవరా. Thirty two last ball.
అని మనిషి కనపడేటట్టు
<laughs>